చెప్పు ఇంకోటి.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
చండాసురనిషూదిని చరాచరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణి త్రివర్గదా
దగ్గరికి జైమిని మహర్షి వచ్చారు. ఎవరి జైమిని? సామాన్యమైన వ్యక్తి కాదు. వేదవ్యాసుడికి నలుగురు శిష్యులు ప్రధానంగా ఉన్నారు. వైశంపాయనుడు, పైలుడు, సుమంతుడు, జైమిని. వ్యాసుడు నాలుగు వేదాలు విభజించి ఒక్కొక్క వేదాన్ని అరే మీరు లోకానికి తీసుకువెళ్ళండి అని చెప్పి ఒక్కొక్క వేదాన్ని ఒక్కొక్క శిష్యుడికి ప్రదానం చేసినాడు. దాంట్లో సామవేదాన్ని పరిపూర్ణంగా వేదవ్యాసుల ద్వారా నేర్చుకున్నటువంటి మహనీయుడు జైమిని, సామాన్యుడు కాదు. వేదవ్యాస భగవానుడు 18 పురాణాలు రచించిన తర్వాత ఇంకా ఈ ప్రపంచానికి ఇంకా అద్భుతమైనటువంటి సేవ చేయాలి, ఇంకా జ్ఞానాన్ని పంచాలి. ఎంత పరిపూర్ణమైనటువంటి దయ ఉన్నది వేదవ్యాసునికి అంటే, ఎందుకోసం రాసినాడు పురాణాలు? ఆస్కార్ అవార్డుల కోసము ఇప్పుడు రాసేటువంటి కవిత్వాలు ఉంటాయి, మెప్పు కోసం కవిత్వం రాయలేదు ఆయన. ప్రపంచ జనులను మోక్ష మార్గం వైపు మరలించడం కోసం తన దివ్యమైనటువంటి తపస్సులంతా మన కోసం ధారపోస్తున్నాడు. ఆ పురాణాలు రాస్తే ఆయనకు మోక్షం కాదు, ఆయన సాక్షాత్తు నారాయణుడే. ఎంత గొప్ప దయ! రాసేవాడు ఒక్క పురాణమో ఒక్క గ్రంథమో రాసి వదిలిపెట్టవచ్చు కదా. కాదు కాదు, ఈ ప్రపంచానికి నా దగ్గర ఉన్నటువంటి, నా దగ్గర కాదు, మన సనాతన ధర్మంలో వేదంలో ఎన్ని రహస్యాలు ఉన్నాయో అన్ని రహస్యాలు ప్రపంచానికి తెలియాలి, అంత విజ్ఞానం ప్రపంచానికి తెలియాలి, అందాలి అనేటువంటి పరమ కరుణతో. అందుకే జగద్గురు స్థానం ఆక్రమించిన వాడు వేదవ్యాసుడు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమిగా ఇప్పటికీ మనం అసలు బాగా ఆలోచిస్తే వాల్మీకి వేదవ్యాసుడు లేకుంటే ప్రపంచానికి మోక్షమే లేదు. ప్రపంచానికి మోక్షం సంపాదించుకునే ఉపాయమే లేదు. వాల్మీకి రామనామం ఇచ్చాడు, వ్యాసుడు కృష్ణనామం ఇచ్చాడు. రామకృష్ణ అనుకుంటే బతుకుతూ ఉన్నాం మనం. ఈ రెండు నామాలు ఇచ్చింది ఎవరు? వాళ్ళ భిక్ష కాదా? అందుకోసమే వ్యాసోత్కృష్టం జగత్సర్వం. వ్యాసుడు ముట్టుకోనటువంటి సబ్జెక్టు లేదు ఈ ప్రపంచంలో కూడా. ఈ జగత్తంతా కూడా వ్యాసుడు వదిలిపెట్టిందే, వ్యాసుడు యొక్క సాహిత్యం నుంచి వదిలిపెట్టిందే. కొత్తగా ఎవరు సాహిత్యం రాసినా అది కొత్తదనం కాదు, సెకండ్ హ్యాండే.
జైమిని మహర్షి వేదవ్యాసు యొక్క ప్రత్యక్ష శిష్యుడు, పరోక్ష శిష్యుడు కాదు, ఇండైరెక్ట్ డిసిపుల్ కాదు, డైరెక్ట్ ఫాలోయర్, ప్రత్యక్ష శిష్యుడు. సామవేదం అవకోశం పట్టినటువంటి మహానుభావుడు. ఆయన కూడా వ్యాసుడు 18 పురాణాలు రాసి మహాభారతాన్ని రచించినాడు. మహాభారతం 18 పురాణాల్లో చెప్పబడలేదు. ఎందుకోసం అన్నారు? పురాణం అనడానికి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉండాలి. నేను కూడా ఒక పుస్తకం రాశానండి, దానికి ఒక పురాణం అని పేరు పెడతా అంటే కుదరదు. ఏ గ్రంథానికి పురాణం అని చెప్పాలి అంటే 5 లక్షణాలు కనుక ఆ గ్రంథంలో చెప్పబడితే దానికి మాత్రమే పురాణం అని చెప్పాలి. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాన్ని చ పరుషాం చరితం చైవ పురాణం పంచలక్షణం. ఈ 5 లక్షణాలు ఉంటే తప్ప దానికి పురాణం అని చెప్పడానికి లేదు. సర్గ అంటే సృష్టి, ప్రతిసర్గ ప్రళయం. సృష్టి ఎలా ప్రారంభమవుతున్నది, ప్రళయం ఎలా జరుగుతున్నది, ప్రళయంలో ఉండే పరిస్థితులు ఏంటి, సృష్టి ప్రారంభంలో ఉన్న పరిస్థితులు ఏంటి, అలాగే ఈ సృష్టి ప్రళయం మధ్యలో ఉండేటువంటి అనేక వంశాలు, ఆ వంశాల యొక్క చరిత్ర, ఇవన్నీ కూడా కూలంకషంగా ఏ గ్రంథంలో అయితే చెప్పబడతాయో ఆ గ్రంథానికి మాత్రమే పురాణం అని చెప్పాలి. కానీ మనం రాసినటువంటి ప్రతి గ్రంథానికి పురాణం అని చెప్పుకోవడానికి వీల్లేదు. 18 పురాణాలు రాసిన తర్వాత మహాభారతం రచించినాడు వేదవ్యాస వారు. కారణం ఏంటి అన్నారు? ఈ 18 పురాణంలో చెప్పినటువంటి విషయమే మళ్ళీ మహాభారతంలో చెప్పినా కానీ దాంట్లో కుటుంబ కథను నేపథ్యంగా పెట్టుకొని ఈ 18 పురాణాల సారాన్ని మళ్ళీ ఒక గ్రంథంగా చెప్పన్నాడు. ఏమంటే 18 ఉంటే చదవడం కష్టం కదా, ఒకటి ఉంటే సరిపోతుంది కదా అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి ఆ 18ని మళ్ళీ ఒకటిగా చేసినాడు. అందుకే 1,00,000 శ్లోకాలు అయిపోయినాయి మహాభారతం. వ్యాసుడు మహాభారతం రాసిన తర్వాత ఈ జైమిని మా గురువుగారు భారతం రాశారు కదా, నేను కూడా భారతం రాస్తాను అని ఆయన కూడా భారతం రాయడం ప్రారంభించినాడు. జైమిని భారతం అని ఉన్నది. దాన్ని పిలగమని పినవీరభద్రుడు జైమిని భారతాన్ని తెలుగులో రచించాడు పద్యరూపకంగా. వేదవ్యాసుల వారికి తెలిసింది, ఏదా నేను రాసింది సరిపోలేదా, నేను రాసిందే చాలా భారతం అయిపోయింది, మహాభారతం అయిపోయింది, మళ్ళీ నువ్వు కొత్తగా మొదలు పెట్టినావా, అయినా దీంట్లో కొత్తదే ఉన్నది, చెప్పిందే చెప్పడం తప్ప. అసలు నేను రాసేటప్పుడే ఒక ప్రతిజ్ఞ చేసి వ్యాసుడు భారతం రాసేటప్పుడు ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర యన్యాస్తి తత్వచిత్ నేను చెప్పబోయేటువంటి, నేను రాయబోయేటువంటి మహాభారత గ్రంథంలో ఏదైనా ఒక విషయం లేదు అంటే మీకు ప్రపంచంలో ఏ గ్రంథంలో ఆ విషయం కనబడదు. అంత అథెంటిక్ గా నిర్ణయించుకుని రాసిన గ్రంథం మహాభారతం. అందుకే భారతం పంచమ వేద, ఐదవ వేదం మహాభారతం. ఇంత గొప్పగా నేను రాసిన తర్వాత మళ్ళీ నువ్వు రాసినావా అనేసరికి రాసినటువంటి భారతం చదివిన తర్వాత, విన్న తర్వాత నాకు కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. భారతం మీద ఉండేటువంటి సందేహాల పరంపర మిగతా ఏ గ్రంథం మీద కూడా లేదండి. నాకు కూడా కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఈ సందేహాలకు సమాధానాలు మీ ద్వారా తెలుసుకుందామనుకుంటున్నాను. ఆయన అన్నాడు, ఎట్లాగో మొదలు పెట్టావు కదా గ్రంథం, గ్రంథం మొదలు పెట్టాలంటే అన్ని తెలిసే మొదలు పెట్టాలి. నువ్వే డౌట్ఫుల్గా ఉంది గ్రంథం రాశా, గ్రంథం రాశా అంటే ఎలా? మరి గురుగారు నా డౌట్స్ ఎట్లా క్లియర్ కావాలి? మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్ళు. మార్కండేయ మహాపురాణం ప్రారంభమవుతున్నది భారత విషయముతో, అందుకోసమే చెప్పడం జరుగుతున్నది అంతా. మార్కండేయ మహాపురాణం ప్రారంభం మహాభారతంతో లింక్ అయి ఉన్నది, మహాభారతంతో లింక్ అయి ఉన్నది. దయచేసి ఛాయలు ఇక్కడ ఎవరు చూపిస్తున్నాను, బయటికి వెళ్ళి తాగిరండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గోపాలకృష్ణ భగవానికి. నా సందేహాలకు సమాధానం ఎట్లా అన్నాడు. మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్ళు, ఆయన నీ సందేహాలకు సమాధానాలు చెప్తాడు. ఆయన చెప్పకుండా నీ సందేహాలు తీర్చే ఉపాయమైనా చెప్తాడు పో అన్నాడు. అనగా తపస్సు స్వాధ్యాయంలో నిరతుడు అయినటువంటి మార్కండేయ మహర్షి దగ్గరికి జైమిని మహర్షి వచ్చి నమస్కారం చేసి వినయపూర్వకంగా ప్రశ్న అడుగుతున్నాడు. అయ్యా మహానుభావ, ధర్మశాస్త్రమిదం శ్రేష్టం అర్థశాస్త్రమిదం పరం పరస్పరానుబంధాశ్చ పరస్పరానుబంధాశ్చ. అయ్యా, మా గురువు గారి ద్వారా నేను మహాభారతం విన్నాను, ఏదో నా పరిశ్రమలోకి కొంత నేను నిన్నటి రావడానికి ప్రయత్నం చేసినాను, కానీ నాకు కొన్ని సందేహాలు. త్రిదశానాం యథా విష్ణుః, దేవతల్లో విష్ణువు ఎట్లాగో, ద్విపదాం మాధవో యథా, మానవులో వేదం చదువుకున్నవాడు ఎలాగో అలాగే అన్ని గ్రంథాల్లో భారతం గొప్పది అంటారు కదా, ఐదవ వేదం అంటారు కదా, ఆ భారతంలో ఉండేటువంటి కొన్ని సందేహాలు మీ ద్వారా సమాధానాలు తెలుసుకోవడానికి నేను వచ్చాను. అయ్యా, నా సందేహాలు ఏమిటి అంటే నాలుగే నాలుగు సందేహాలు. ఓ నాలుగు ప్రశ్నలు అడుగుదామని వచ్చానయ్యా. సభవారంలో చెప్పారు, అయ్యా పురాణం తర్వాత మీరైనా మూడు ప్రశ్నలు అడగండి, లేదా మేము అడిగే మూడు ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పించండి. తప్పకుండా తథాస్తు. జైమిని మహర్షికి సందేహాలు వచ్చాయి. ఏమిటయ్యా సందేహం అన్నారు. తస్మాత్ మానుషాం ప్రాప్తో నిర్గుణో జనార్దనః వాసుదేవో జగత్సూతి సంయమ కారణం. మొదటి ప్రశ్న, ఎప్పుడు కానీ జ్ఞానం ప్రశ్నతోనే ప్రారంభమవుతుంది. You must welcome the question. పిల్లలు కూడా ప్రశ్న అడుగుతుంటారు. సావధానంగా చెప్పే ప్రయత్నం చేయాలి. నీకేం తెలుసా, ఇది ప్రశ్న అడిగేది కాదు, నీ వయసు తగ్గ ప్రశ్న కాదు, వయసు తగ్గ ప్రశ్న కాకపోవచ్చు, కానీ వాడి ప్రశ్న అడిగే విధానమైన నేర్పండి. జ్ఞానం ప్రశ్నతోనే ప్రారంభమవుతుంది. అర్జునుడు ప్రశ్నిస్తే కదా భగవద్గీత శాస్త్రం పుట్టింది. అయ్యా, నా మొదటి ప్రశ్న, భగవంతుడు నిర్గుణుడు అంటారు, గుణం లేదంటారు, రూపం లేదంటారు, కానీ ఇన్ని అవతారాలు వచ్చినాయి. భగవంతుడు నిర్గుణ సగుణ, నిరాకారుడా సాకారుడా? ఇది నా మొదటి ప్రశ్న. ఇక రెండవ ప్రశ్న, ఏమైనా భారత ప్రశ్న అన్నారు? భారత ప్రశ్న ఇది కూడా భగవంతుడే కదా కృష్ణుడిగా వచ్చింది, కానీ ఆయన నిరాకారం అంటున్నారు, నిర్గుణం అంటున్నారు, మరి కృష్ణ అవతారం అంటున్నారు. కొంచెం క్లారిఫికేషన్ కావాలి. ఇది మొదటి ప్రశ్న. రెండవది, తస్మాత్ పాండుపుత్రాణాం ఏకాసాత్మజ పంచానాం మహిషీ కృష్ణ యత్ర సంశయో మహాన్. ఇది చాలా పెద్ద ప్రశ్న. ఇప్పటికీ కూడా ప్రపంచంలో మన మేధస్సులో మెదులుతున్నటువంటి ప్రశ్న భారతంపై. ఐదుగురిని వివాహం చేసుకున్నది ద్రౌపది, పంచభద్రుక పాంచాలి. ఇది ఎట్లా సందేహం?
ద్రౌపది, అరుంధతి, అహల్య, సీత, దమయంతి తథా పతివ్రతల లిస్టులో కూడా ద్రౌపది పేరు ఉంది. ఇది ఎట్లా సమంజసం? ఇది రెండవ ప్రశ్న. ఇక మూడవది, భేషజం బ్రహ్మహత్యాయాం బలదేవో మహాబలః తీర్థయాత్రా ప్రసంగేన తస్మాత్ చక్రే హలాయుధః. హలాయుధుడు నాగలి ఆయుధంగా కలిగినవాడు ఎవరు? బలరాముడు. బలరాముడు అంటే అలియాస్ కృష్ణ బ్రదర్ ఉంది కదా. సంకర్షణ స్వరూపం ఆదిశేషుడు యొక్క అంశ. ఒకప్పుడు ఆదిశేషుడు యొక్క అంశ లక్ష్మణుడిగా వచ్చింది. అంతేకాని స్వామి వచ్చారంటే బెటాలియన్ బయలుదేరాలంటే స్వామి సేవకు. రాముగా వచ్చినప్పుడు లక్ష్మణుడిగా వచ్చాడు. అందుకే పెట్టే మీద ఆయన మోసుకొచ్చాడు. ఇంకా ఇద్దరు బ్రదర్స్ అంటే అక్కడే ఉన్నారు. ఆదిశేషుడు కదా, ఆయన మోసేవాడు ఆయనే. ఇక్కడ కూడా కృష్ణావతారం వచ్చేసరికి హలాయుధుడిగా వచ్చాడు. ఎవరు? బలరాముడు. చూడండి, పరమాత్మ ఎక్కడికక్కడ లెక్క.